Welcome to Mazhar dairy farm. ఈరోజు వచ్చేసి మనకు యాదాద్రి భువనగిరి డిస్టిక్ నుంచి ఒక రైతు వచ్చారు. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న, మా పేరు చంద్రారెడ్డి.
అన్న మీ పేరన్నా? ఓకే, చంద్రారెడ్డి.
చంద్రారెడ్డి.
చంద్రారెడ్డి గారు, మీరు ఎన్ని గేదెలు కొన్నారు మా దగ్గర?
మీ దగ్గర ఇప్పుడు వచ్చేసి రెండు గోదలు కొన్నాం. ఇది వరకు ఒకటి కొన్నాం,
రెండు రెండు. ఇంతకుముందు ఒకటి కొన్నారు. ఓకే అన్న, ఎట్లా ఉంది గేదె అది?
అంతకుముందు కొన్నాం.
ముందు
ఇక్కడ బాగుంది, క్వాలిటీ బాగుంది. వాళ్ళు చెప్పిన వరకు అయితే పాలు ఇక్కడ మంచిగానే ఇస్తున్నాయి.
ముందుకు తీసుకెళ్ళిన గేదె గురించి.
మేము తీసుకెళ్ళిన గేదె
ఓకే, ముందు ఏది గేదె తీసుకున్నా?
ముందు రెండు ఒకటే తీసుకున్నామండి, మన జాఫరాబాదు.
ఏ గేదె? హర్యానా, జాఫరాబాద్?
జాఫరాబాదు
జాఫరాబాద్. ఓకే, చెప్పిన ఎన్ని పాలు ఇచ్చిందా?
చెప్పిన వరకు పాలు ఇస్తున్నాయి.
ఓకే, ఎన్ని నెలలు అవుతుందన్న తీసుకెళ్ళి?
మేము తీసుకుని టూ మంత్స్ అవుతుంది.
Two months. అదే యావరేజ్లో మిల్క్ అయితే వెళ్తుందన్న?
ఆవరేజ్లో మిల్క్ వెళ్తున్నాయి.
ఓకే అన్న, ఇప్పుడు మీకు అడిగే క్వశ్చన్ ఏంటంటే అన్న, ఇప్పుడు మీ సైడ్ కూడా గేదెలు ఉంటాయి, అంత దూరం నుంచి మ్యాక్సిమం నాకు తెలిసి వన్ ట్వంటీ ప్లస్ ఉంటుందేమో ఇక్కడికి
ఓకే ఓకే, అవును, అంతే అంతే అంతే.
అక్కడ నుంచి ఇక్కడికి రావాల ఎందుకన్నా? అక్కడ కూడా దొరుకుతాయి గేదెలు?
అక్కడ కూడా దొరుకుతాయి. కానీ అక్కడ ఏముందంటే ఇక మనం మేము ఈయన కొద్ది రోజులకు మూడు నెలలు వరకు పాలిస్తాయి. తర్వాత ఇవి ఇక్కడ తీసుకుపోయిన అయితే ఏముందో సెవెన్ మంత్స్ వరకు ఇచ్చేస్తున్నాయి, ఈడిన తర్వాత కూడా, కట్టిన తర్వాత కూడా. కాకపోతే మదర్ సార్ వాళ్ళు చెప్పిన ఇక్కడ ఎట్లుందంటే సిస్టమ్ బాగుంది, చెప్పిన వరకు అయితే పాలిస్తున్నాయి. అందుకే నమ్మకం అని ఇక్కడికి రావాల్సి వస్తుంది.
రిపీటెడ్గా రెండోసారి ఇది.
రెండోసారి ఇప్పుడు
ఓకే అన్న, ఎన్ని ఎన్ని తీసు రెండు తీసుకురా అన్న?
రెండు తీసుకున్నాం ఇప్పుడు, ముర్రా, హర్యానా ముర్రా.
ముర్రా. ఓకే, పాలు పిండి చూసుకురా అన్న?
పాలు పిండి చూసుకున్నాం. ఇప్పుడైతే వాళ్ళు చెప్పిన వరకు అయితే ఇస్తున్నాయి. ప్రొద్దున మార్నింగ్ రెండు రెండు పూటలు పిండిన ఇస్తున్నాయి.
ఓకే, మీ గేదెలు కూడా చూద్దాం మనం ఒకసారి ఇప్పించుదాం.
ఓకే,
ఇదే గేదె నాన్న మీరు తీసుకుంది? ఓకే, పాలైతే చెక్ చేసుకోరు అన్న?
పాలు చెక్ చేసుకున్నాం.
మీరే పిండిరా? ఓకే, ఎన్నో అవుతుంటాయి అన్న?
ఇది రెండు నుంచి మూడు అవుతా.
అంటే మేము మిమ్మల్ని ఎందుకు అడుగుతాం అంటే మేము ఆల్రెడీ మీకు చెప్పే ఉంటాం, కానీ మీకు కూడా అనుభవం ఉంటుంది కానీ ఇంతకుముందు తీసుకెళ్ళి రైతుకు కూడా మినిమం నాలెడ్జ్ ఉండాలని చెప్పి అడుగుతాం, మేము తప్ప అనుకోకండి.
Okay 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 okay.
Okay, చూడొచ్చమ్మా, ఈ అన్న తీసుకున్న గేదె ఇది. ఇసుకు బండ్కి ఎవరికి లెక్క వన్ ట్వంటీ కిలోమీటర్స్కి ఎంత ఛార్జ్ అవుతుంది అన్న ఆటోకి?
ఆటో ఐదు వేల రూపాయలు.
ఐదు వేల రూపాయలు. ఇంతకుముందు తీసుకెళ్ళే ఉంటారు మీరు.
ఇప్పుడు ఆరు వందలు అట్లా
ఐదు వేల ఆరు వందలా అన్న? ఓకే, నూట ఇరవై కిలోమీటర్లు. ఓకే అన్న. అన్న ఇంతకుముందు నుంచి గేదెలు ఉన్నాయి అన్న? లాస్ట్ టైం కూడా ఒకటి తీసుకెళ్ళినామంటారు. అంతకుముందు
ఉన్నాయండి, ఉన్నాయి గేదెలు ఉన్నాయి మా దగ్గర.
ఎన్ని ఇయర్స్ నుంచి డైరీ ఫామ్ రన్ చేస్తారు అన్న?
మేము దాదాపు వచ్చేసి ఫైవ్ ఇయర్స్.
ఫైవ్ ఇయర్స్ నుంచి.
కాకపోతే మేము చిన్న చిన్నగా వాటి ఇంత పెద్దగా దానికి రాలేదు. మేము చిన్నవి అంటే మన ముర్రా ప్లస్ మామూలు చల నాటు బర్రెలతోటి స్టార్ట్ చేసినాం.
నాటు గేదెల టైప్.
ఇప్పుడు ఇక పెద్దగా డైరీ స్టార్ట్ చేద్దాం అనుకొని డైరీ స్టార్ట్ చేసినాం. అట్లా అని ఇక్కడికి మేము బర్రెలు ఇక్కడ మంచిగా ఉంటాయని మదర్ డైరీ ఫామ్లో ఫేమస్ అని వచ్చేసి ఇక్కడ వచ్చి తీసుకుందామని ఇక్కడికి వచ్చేసినాం.
నా ఇప్పుడు మీరు కూడా చిన్నగానే స్టార్ట్ చేసారు డైరీ ఫామ్.
అవును, ఓకే.
కొంతమంది పెద్ద పెద్దగా అంటే పది గేదెలు ఇరవై గేదెలతో స్టార్ట్ చేస్తారు. అంటే మీరు అడిగే క్వశ్చన్ ఏంటంటే చిన్నగా ముందు స్టార్ట్ చేసి చూడాలా లేకపోతే వాల్యూమ్ పెద్దగానా?
చిన్నగానే ముందు స్టార్ట్ చేసి చూడాలి. ఎవరైనా తెలియకుండా పెద్దగా పెట్టుకుంటే మాత్రం ఇబ్బందికరం అవుతుంది. చిన్నగా తోటి స్టార్ట్ చేసుకొని మనకు అనుభవం వచ్చినాక మనం పెద్దగా వాటి స్టార్ట్ చేసుకోవాలి. ముందే మనము పెద్దగా వెళ్ళిపోవడం అనేది మంచిది కాదు. ఉన్న ఐదు బర్రెలు, నాలుగు బర్రెలు, మూడు బర్రెలతోటి మనం ఫస్ట్ మనం కూడా లేబర్ లేకున్నా కూడా మనం చేసుకునేటట్టు వండుకుంటూ మనం చేసుకుంటూ ఉంటే డైరీ ఫామ్లో సక్సెస్ అవ్వకుంటూ పోతాం మనం.
ఇప్పుడు మీ దగ్గర లేబర్ రానా లేక మీ బీఆర్ లేబరే?
లేబరు లేబర్ ఉన్నారు లేబర్ ఉన్నారు లేబర్ స్టార్ట్ పెద్దగా చేసుకోవాలి, ఒకటేసారి మనం పోవద్దు.
ఓకే, మెల్ల మెల్లమెల్లగా డైరీ ఫామ్ పెద్దగా చేస్తారు. ఓకే అన్న, రెండో గేదె కూడా చూద్దాం మనం. ఇది రెండో గేదె, ఇది అన్న తీసుకున్న రెండో గేదె చూస్తున్నారు కదా. అడ్డర్ క్వాలిటీ చూడవచ్చు మీరు. అడ్డర్ క్వాలిటీ, మిల్క్ వెయిన్స్, నరాలు, రింగ్, చర్మం అన్నీ చూసుకోవచ్చు. ఎవరైనా సరే పల్సన్ చర్మం గేదె తీసుకుంటే పాలు అనేది మంచిగా ఇస్తా అని చెప్పి ఎవరి ఎవరి ఆలోచనలు వాళ్ళకైతే ఉంటాయి. లెక్కేజా అందరు లెక్కేజా.